Hello friends, welcome back to our channel. ఈ కథ రాసిన వారు మంచెం విజయలక్ష్మి గారు. శశి వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. వాళ్ళకి వచ్చే ఆదాయం కొద్దిపాటి సంపాదనతో ఎలాగో సరిపెట్టుకుని బతుకుతున్నారు. అప్పు చేయవలసిన అవసరం లేకుండా నెల గడిస్తే అదే వాళ్ళకి పెద్ద పండగ. శశి తన చెల్లెలతో పాటు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటుంది. స్వతహాగా తెలివైంది కావడం వల్ల చదువులో ఎప్పుడూ ముందే ఉండేది. అది చూసి వాళ్ళమ్మ తెగ తెగ సంబరపడిపోయేది. తనకి సరిగ్గా చదవబ్బకపోవడం వల్లనే ఇలాంటి చాలీ చాలని బతుకు బతకవలసి వస్తుంది అని, తన పిల్లలు బాగా చదువుకుని చాలా గొప్పవాళ్ళు కావాలని తను కూడా కలలు కనేది. శశి కుటుంబ పరిస్థితిని బాగా అర్థం చేసుకున్నది కావడం వల్ల పెట్టినది తిని ఉన్న బట్టలు కట్టుకుని తన కలల సామ్రాజ్యంలో మాత్రం మహారాణిలా తిరిగేది. శశికి పదహారేళ్ల వయసులో ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడుకోవడం వింది. ఇంట్లో బియ్యం నిండుకున్నాయి అని, అప్పు ఎవరిని అడగాలో తెలియట్లేదు అని దాని సారాంశం. వెంటనే తన కుటుంబం కోసం ఏదన్నా చెయ్యాలని నిర్ణయించుకుని చుట్టుపక్కల పిల్లలకి ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టింది. తన సంపాదన వల్ల వాళ్ళకి చాలా సాయం అయ్యింది. తనకి కూడా తన మీద నమ్మకం బాగా పెరిగింది. శశికి పదిహేడేళ్ల వయసులో వాళ్ళ అమ్మకు చెప్పింది, అమ్మ నేను ఇంజనీరింగ్ చదివి యూకే వెళ్ళి ఎంఎస్ చదువుతాను అని. వాళ్ళ అమ్మకి ప్రపంచ పటంలో యూకే ఎక్కడ ఉంటుందో తెలీదు. ఎంఎస్ అంటే ఏంటో అసలు తెలియదు. కూతురు మాటలు విని చాలా గర్వంగా అనిపించింది తమకి. అంత స్తోమత లేదు అని గుర్తుకు వచ్చి ఆ దేవుడి మీద భారం వేసింది. నా పిల్లల్ని నువ్వే ఒక గట్టుకు చేర్చు తండ్రి అని. ఆతృత కొద్దీ తనకు తెలిసిన నలుగురిని అడిగేది అమాయకంగా. మా అమ్మాయి ఇంజనీరింగ్ చదువుతానంటుంది, అది మంచిదేనంటారా? దానికి ఉద్యోగాలు వస్తాయంటారా అని. అబ్బో, అది చాలా పెద్ద గొప్ప చదువు, ఉద్యోగాలకి డోకా లేదు అని వాళ్ళు అంటే ఉంటే మనసు ఎగురు గంతులు వేసేసేది. మొత్తానికి ఇంజనీరింగ్ చదవాలంటే ఏ ఎంట్రన్స్ రాయాలి అని తెలుసుకుని ఆ పుస్తకాలు కొనుక్కుని తానే చదవడం మొదలుపెట్టింది శశి. కోచింగ్కి వెళ్ళి డబ్బులు కట్టి వెళ్ళడం వాళ్ళకి వాళ్ళతో అయ్యే పని కాదు కాబట్టి ఆ దిశలో తను ఆలోచించలేదు కూడా. అప్పుడు వాళ్ళు అద్దెకుండే ఇంట్లో బాగా పడిన వానలకు కరెంటు పోయింది.
తిరిగి వచ్చేలా తిరిగి కరెంటు వచ్చేలా చేయాలి అంటే చాలా ఖర్చు పెట్టాలి. ఆ ఇంటి ఓనర్ నిక్కచ్చిగా చెప్పేసింది, మీరే ఖర్చు పెట్టుకుని చేయించుకోండి అని. ఆ కరెంటు వేయించుకునే అంత డబ్బు లేక పోనీ ఇల్లు ఖాళీ చేద్దామంటే బయట ఇంకా ఎక్కువ అద్దెలు కట్టవలసి వస్తుందని చేసేదేమీ లేక ఇంకా అదే ఇంట్లో కరెంటు లేకుండా కాలక్షేపం చేసేశారు ఆరు నెలల పాటు. సాయంత్రం ఆరు కల్లా వెలుగుండగానే అన్నం తినేసి ఒక లాంతరు తీసుకుని డాబా మీదకి వెళ్ళి రాత్రి వరకు చదువుకునేది. గొప్ప గొప్ప వాళ్ళంతా వీధి దీపాల్లో చదువుకున్న వాళ్ళే పైకొచ్చారు కదా, నేను కూడా పైకొస్తానని తనలో తానే మురిసిపోయేది. కష్టపడి ఎలాగైతేనే ఎంట్రన్స్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంది. తను ఉండే ఊర్లోనే గవర్నమెంట్ కాలేజీలో సీటు తెచ్చుకుంది. ఫ్రీ సీట్ అయితే తెచ్చుకుంది, కానీ ఇంజనీరింగ్ పుస్తకాలు కొనాలంటే చాలా ఖర్చు కాబట్టి ఇంకేం చెయ్యాలా అని ఆలోచించి ఉదయం ఇంటికి వెళ్ళి చెప్పే ట్యూషన్స్ రెండు ఒప్పుకొని సాయంత్రం తన ఇంటి దగ్గర ట్యూషన్ ఇంకా తన కాలేజీ ఇలా ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా చాలా కష్టపడి ఇంజనీరింగ్ పూర్తి చేసింది. శశికి చదువుకో శశికి చదువు కాగానే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. తన చెల్లెలు చదువుకి తను సాయం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది అని గ్రహించి వెంటనే ఉద్యోగంలో చేరిపోయింది. తన జీతం తనకి తన కుటుంబ ఖర్చులకు సరిగ్గా సరిపోయేది. ఇక్కడితో ఆగిపోకూడదు, ఇంకా పైకి ఎదగాలి అని కలలు కనడం మాత్రం మానలేదు శశి. కాలం గడుస్తుంది. శశి ఇరవై నాలుగేళ్ళు శశికి ఇరవై నాలుగేళ్ళు. చెల్లెలు చదువు కూడా పూర్తయ్యి ఉద్యోగంలో చేరింది. తన బాధ్యత కొంతవరకు తీరింది కాబట్టి ఇంకా తన కల నెరవేర్చుకునే సమయం దగ్గర పడింది అని ఆ దిశలో ప్రయత్నం చేయడం మొదలుపెట్టింది. మొదలు పెట్టాలి అని నిర్ణయించుకుంది. వాళ్ళ అమ్మకి తెలుసు తన కూతురికి విదేశాలకు వెళ్ళాలని బలమైన కోరిక అని. తను ఎన్నోసార్లు అనుకుంది, తమ దగ్గర నిజంగా అంత డబ్బు ఉంటే కూతుర్ని పై చదువులకు పంపించి ఉండేవాళ్ళం కదా అని. బ్యాంకులో లోన్ తీసుకుని వెళ్ళాలన్నా కూడా తనఖా పెట్టడానికి ఏదైనా ఉండాలి కదా. అయినా సరే తన ప్రయత్నంగా వాళ్ళ చుట్టాల్లో బ్యాంకులో పనిచేసే వాళ్ళని అడిగింది, వాళ్ళు ఏమైనా సహాయం చేయగలరా అని. తనఖా పెట్టడానికి ఏమీ లేకపోతే మేము కూడా ఏమీ చెయ్యలేము అని తేల్చేశారు వాళ్ళంతా.
పైగా కొంతమంది చుట్టాలైతే ఆకాశానికి నిచ్చెన వేయడం మాని గంతకు తగ్గ బొంతని చూసి పెళ్లి చేసుకో చేసేయండి అని ఉచిత సలహాలు కూడా ఇవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళని మనసులో తిట్టుకుని ఇంతకాలం కుటుంబం కోసం కష్టపడిన తన కూతురి కోరిక ఎలాగైనా తీరాలని తనకి ఉన్నా అది తీరే దారి లేక చేసేదేమీ లేక బాధపడేది వాళ్ళమ్మ. శశి మాత్రం తన ప్రయత్నం ఆపలేదు. తనకి తన మీద, తన కల మీద చాలా నమ్మకం. అది ఎలాగైనా జరిగి తీరుతుంది అని. సరే ఏదైనా కానీ మొదటి యూనివర్సిటీకి అయితే అప్లికేషన్ పెడదాం అని ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసింది. ఐఈఎల్టీఎస్లో రాసి పాస్ అయ్యింది. మంచి యూనివర్సిటీలో సీట్ అయితే వచ్చింది. కానీ వాళ్ళు స్కాలర్షిప్ ఆఫర్ చేయలేదు. సమయం దగ్గర పడుతుంది. ఇంకో రెండు నెలల్లో కోర్సు మొదలవుతుంది. వెళ్ళే దారి కనబడడం లేదు. తన ఫ్రెండ్స్ ఇంకా తెలిసిన వాళ్ళు ఏంటి ఈ పిల్ల మొండి ధైర్యం ఎలా వెళ్తుంది డబ్బు లేకుండా అని అనుకుంటున్నారు. ఆఖరికి వాళ్ళ అమ్మకి కూడా నమ్మకం పోయలే నమ్మకం లేదు. ఒకరోజు శశి ఆఫీస్లో పనిచేస్తుండగా తన పర్సనల్ మెయిల్ ఐడికి ఒక ఈమెయిల్ వచ్చింది. పంపిన వాళ్ళ పేరు చూస్తే తనకు తెలిసిన వాళ్ళలా లేదు. ఎవరై ఉంటారా అని మెయిల్ తెరిచి చూసింది. అందులో సారాంశం చదివి అది తనకి కాదు, తన పేరుతో ఉన్న ఇంకెవరికో వెళ్ళాల్సింది తనకి వచ్చింది అని గమనించింది. సరే పోనీ మనకెందుకులే అని వదిలేక ఆ పంపిన వాళ్ళకి సమాధానం రాసింది. క్షమించండి, మీరు ఎవరో అనుకుని నాకు తప్పుగా మెయిల్ పంపించారు అని. అయ్యో సారీ, నా చెల్లెలు కూతురికి వెళ్ళాల్సిన ఈమెయిల్ మీకు ఎలా వచ్చిందో తెలీదు, ఏమీ అనుకోవద్దు అని జవాబు. అయ్యో పర్వాలేదండి, మీరు మెయిల్ వెళ్ళింది అనుకుని రిప్లై కోసం ఎదురు చూస్తారేమో అని తెలియజేశానంతే అని తిరిగి జవాబిచ్చింది. ఆ విధంగా ఇద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి. శశికి చెప్పారు ఆయన. తన పేరు శ్రీనివాస్ అని, వయసు యాభై, ఇంకా తను ఒక బ్యాంకు ఉద్యోగి అని, తెలుగువారే అయినా ఉద్యోగరీత్యా అహ్మదాబాదులో కుటుంబంతో సహా నివాసం అని. శశికి ఎక్కడో చిన్న ఆశ, బ్యాంకు ఉద్యోగి అంటే ఏదైనా సహాయం చేస్తారేమో అని. ఒక వారం రోజులు ఇద్దరికీ సంభాషణలు జరిగాక శశికి పర్వాలేదనిపించింది. తన గురించి మొత్తం చెప్పింది. ఆయనకి తను ఎలా యూకే వెళ్ళి చదవాలని చదవాలని అనుకుంటుందో అంతా చెప్పింది.
ఆయనకి ఎందుకో శశి కథ విని అందులో నిజాయితీ కనపడింది. తను ఏదైనా సహాయం చే చేయగలనేమో అని బాగా ఆలోచించి శశితో తన స్నేహితురాలు ఒక ఆమె శశి ఉండే ఊర్లోనే ఉన్న తన తమ బ్యాంక్ బ్రాంచ్లో పనిచేస్తుంది, వెళ్ళి ఆమెను కలవమన్నారు. ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మకు జరిగిన విషయం చెప్తే, ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళని ఏది చెప్తే అది నమ్మేస్తావా, ఇందులో ఏదైనా మోసం ఉందేమో, వెళ్ళొద్దు అని మొత్తుకుంది. ముక్కు ముఖం తెలియని వాళ్ళు మనకి సహాయం చేయలేదు కదా అమ్మా, ముక్కు ముఖం తెలిసిన వాళ్ళు మనకి సహాయం చేయలేదు కదమ్మా, అయినా నన్ను నేను రక్షించుకోలేనంత అమాయకురాలిని కాదు, బ్యాంకుకే కదా నేను వెళ్ళేది, వెళ్ళని నన్ను చూద్దాం ఏ పుట్టలో ఏ పాము ఉందో అని వాళ్ళ అమ్మని ఒప్పించి శశి తన డాక్యుమెంట్స్ తీసుకుని బ్యాంకుకి వెళ్ళి శ్రీనివాస్ గారు చెప్పిన మేడంని కలిసింది. ఆవిడ చాలా మంచిది. శశి తెచ్చిన డాక్యుమెంట్స్ అన్నీ చూసి ఇలా అంది, నీ సర్టిఫికెట్స్, నీకు వచ్చిన మంచి యూనివర్సిటీ ఆఫర్ లెటర్ని చూసి బ్యాంకు తప్పక లోన్ ఇస్తుంది. కానీ తొమ్మిది లక్షల లోన్ కావాలి అంటే ఖచ్చితంగా అంతకన్నా ఎక్కువ విలువైన ఇల్లు లాంటిది ఏదైనా తనఖా పెట్టవలసిందే. కానీ ఒక ఏడు లక్షల వరకు అయితే ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగి పర్సనల్గా గ్యారంటీ ఇస్తే చాలు అని చెప్పి శశి ముందే శ్రీనివాస్ గారికి ఫోన్ చేసి ఇదే ఇదే విషయాన్ని ఆయనకు కూడా వివరించింది ఆ మేడం. శశికి తెలుసు అలా గ్యారంటీ ఇచ్చి వాళ్ళు తనకి తెలిసిన వాళ్ళలో ఎవరూ లేరని. ఇన్నాళ్ళు ఎంతో ఆశతో పట్టుదలతో ఉన్న ఎందుకో ఒక్కసారిగా శశికి నిజంగానే తను ఆకాశానికి నిచ్చెన వేశానేమోనని అనిపించింది. దిగులుతో ఇంటికి వెళ్ళిపోయింది. శ్రీనివాస్ గారు బాగా ఆలోచించారు. ఆయనకి మనసులో అనిపిస్తుంది ఈ అమ్మాయికి ఎలాగైనా సహాయం చెయ్యాలని. కానీ ఎవరో తెలియని అమ్మాయిని తను పర్సనల్ గ్యారంటీ ఎలా ఇవ్వాలి అని రెండు రోజులు తర్జన భర్జన పడ్డాక చివరికి ఆయన సాయం చేయవలసిందే అని నిర్ణయానికి వచ్చారు. తన ప్రావిడెంట్ ఫండ్ని తన ప్రావిడెంట్ ఫండ్ని షూరిటీగా పెట్టి శశికి ఏడు లక్షల లోను సహాయం చేయించి మిగిలిన డబ్బు ఆయనే పర్సనల్గా అప్పుగా కూడా ఇచ్చారు. శశి ఆనందానికి హద్దులు లేవు. ఇది ఎలా సాధ్యం అని తన అమ్మ, నాన్న ఇంకా తన క్లోజ్ ఫ్రెండ్స్ నోట మాట రాలేదు. ఆ దేవుడే శ్రీనివాస్ గారి రూపంలో వచ్చినట్లున్నారు అనుకుంది వాళ్ళమ్మ.
నాకు ఉద్యోగం రాగానే మీ అప్పు ఇంకా బ్యాంక్ లోన్ అన్నీ తీర్చేస్తాను. మీ నమ్మకాన్ని వమ్ము చెయ్యను అని శతవిధాలా శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు చెప్పి శశి వెంటనే వీసాకి అప్లై చేసింది. మూడు రోజుల్లో వీసా రావడం, యూకేకి బయలుదేరడం వెంట వెంటనే జరిగిపోయాయి. మొట్టమొదటిసారిగా విమానం ఎక్కడం అనే ఆ అనుభవం చాలా కొత్తగా, చాలా బాగుంది శశికి. ఆ విమానం అలా గాల్లోకి ఎగురుతుంటుంటే కింద దూదిపింజలా తేలిపోతున్న మేఘాలను చూసి తనకి చిన్నప్పుడు మేఘాలపై స్వారీ చేయాలనే తన కల గుర్తుకు వచ్చి ప్రపంచాన్ని జయించినంత సంబరపడిపోయింది. శశి చదువు పూర్తి చేసుకుని యూకేలోనే ఉద్యోగంలో చేరి సంవత్సరంలోపే లోన్ మొత్తం తీర్చేసింది. ఎన్నోసార్లు అడిగింది శ్రీనివాస్ గారిని, నన్ను ఎలా నమ్మారు అని. నేనెవరో తెలియకుండా, కనీసం నన్ను ఒక్కసారి కూడా కలవకుండా అని. ఏమో నాకు తెలీదు, ఎవరో నీకు సహాయం చెయ్యి ఏమో నాకు తెలీదు, ఎవరో నీకు సహాయం చెయ్యమని నాకు గట్టిగా చెప్పినట్లు అనిపించింది, చేశాను అంతే అని అంటారు ఆయన. ఇది నిజంగా జరిగిన కథ అని చెప్తే ఎవ్వరూ నమ్మరు. నీ మనసు స్వచ్ఛమైనది, సంకల్ప బలమైనది అయితే నీ కలలన్నీ నిజమే ముందు నిలబడు అయితే నీ కలలన్నీ నిజమై నీ ముందు నిలబడ్డాయి అనడంలో సందేహం ఏమైనా ఉందా? ఇది ఈ రోజుటి కథ.